ఎప్పుడు ప్రపంచ పరిస్థితులు మారతాయో మనం ఎవరూ చెప్పలేం. కానీ యుగాంతము దగ్గర పడినప్పుడు ప్రపంచంలో చాలా అమాంతంగా కొన్ని మార్పులు జరుగుతూ ఉంటాయి. ఆల్రెడీ ఇప్పుడు మీరు తమ్నైల్ చూసుంటారు. ఇప్పుడు ఈ సబ్జెక్ట్ని మనము వాక్యానుసారంగా చెప్పాలి. బిబ్లికల్గా వాక్యానుసారంగా విత్ రెఫరెన్స్లతో సహా వాక్య ఆధారాలతో ఇప్పుడు చెప్పబోతున్నాం. jerusalem మందిరం కట్టే సన్నివేశాల్లో మొన్న 2022 సెప్టెంబర్ నెలలో అమెరికా టెక్సాస్ నుంచి 5 రెడ్ హైఫర్లు అంటే ఎర్రని పెయ్యల్ని ఇజ్రాయెల్ గవర్నమెంట్ తీసుకొచ్చింది. ఆ విషయం మనందరికీ తెలుసు. ఇప్పుడు ప్రజెంట్ ఒక ఊపందుకున్న విషయాన్ని ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. ఇప్పుడు సన్నివేశం ఏంటంటే ఎర్రని పేర్లని లైన్లో పెట్టారు. ఆనాడు 2022 సెప్టెంబర్లో తీసుకొచ్చిన ఆ రెడ్ హైఫర్ల వల్లే ఇప్పుడు హమాసు ఉగ్రవాదులు ఇజ్రాయెల్ దేశం యుద్ధం ముట్టుకుందన్న విషయం మీకు తెలుసా? జాగ్రత్తగా వినండి, ఒక పాయింట్ కూడా మిస్ అవ్వకుండా ఒక అమూల్యమైన విలువైన విషయాలను ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఆనాడు 2022 సెప్టెంబర్లో 5 రెడ్ హైఫర్లు అమెరికా టెక్సాస్లో పుట్టాయి. ఒక రైతు వాటిని పెంచాడు. వెంటనే ఇజ్రాయెల్ దేశపు శాస్త్రవేత్తలు అండ్ రబ్బీలు వెళ్ళి చెక్ చేసి వాటిని ఒక్కొక్క రెడ్ హైఫర్ని $1,00,000 కొన్నారు. 5 రెడ్ హైఫర్లు $5 లక్షలు. ఆ 5 ఎర్రని పెయ్యల్ని ఇజ్రాయెల్ దేశానికి తీసుకొస్తానికి వాళ్ళకు మొత్తం అయిన ఖర్చు $750,000. ఈ ఎర్రని పెయ్యల్లో ఐదిట్లో ఒకదాని మీద తెల్లని ఎంటుకలు వచ్చేసరికి ఆ దాన్ని పక్కన పెట్టారు. వీళ్ళకి కావాల్సింది రేపు బలికి ఒకే ఒక ఎర్రని పెయ్య. సో నేను చాలాసార్లు ఇజ్రాయెల్ దేశం వెళ్తున్నప్పుడు, మన మధ్య వెళ్ళినప్పుడు ఈ ఎర్రని పెయ్యల్ని ఎక్కడ కట్టేస్తారంటే మధ్యధరా సముద్రం ఒడ్డున, అంటే మెడిటేరియన్ సీ, 200 కిలోమీటర్ల the world's longest beach అన్నమాట. ఆ సముద్రం యోనాని చేప మింగిన సముద్రం. ఆ ఒడ్డున సీమోను చర్మకారుని ఇల్లుంటుంది, the Simon of timer అని ఉంటుంది. అక్కడ కట్టేశారు వీటిని. నేను చూశాను, ఎప్పుడు అక్కడే కట్టేస్తారు, మేపుతుంటారు, భూతద్దంతో అండ్ స్కాన్ చేస్తుంటారు. ఏమైనా తెల్లెంటుక మచ్చ డాగు వస్తే దాన్ని పక్కన పెట్టేస్తారు. ఈ ఎర్రని పెయ్య పాప పరిహార్థ బలి గురించి సంఖ్యాకాండం 19వ అధ్యాయంలో మనం చూడగలుగుతాం. అయితే ఇప్పుడు ఎందుకు తొందర చేస్తున్నారు? అసలు అమెరికా టెక్సాస్ నుంచి 2022 సెప్టెంబర్లో ఎర్రని పేలు తీసుకొచ్చినందుకు ఇప్పుడు ఎందుకు యుద్ధం జరుగుతుంది? మీకు క్లారిటీ ఇస్తాను, జాగ్రత్తగా వినాలి. సంఖ్యాకాండం 19వ అధ్యాయంలో ఏముంటుందంటే, మచ్చలేనిది, డాగు లేనిది, మూడోది ఎన్నడూ కాడి మోయనిది అంటాడు అక్కడ. దాన్ని తీసుకొచ్చి బలిమ్మని చెప్పాడు. అంటే కాడి మోయకుండా ఉండేది 3 సంవత్సరాల లోపు, అంటే 3 సంవత్సరాల లోపు ఎర్రని పేని బలివ్వాలని అక్కడ అర్థం, ఇస్రాయేల్ భావన, bible భావన. అయితే 2022 సెప్టెంబర్లో తీసుకొచ్చిన ఎర్రని పేలు రేపు సెప్టెంబర్ ఈ 2024కి 2 ఏళ్ళు పూర్తి అయిపోయి థర్డ్ ఇయర్ ఎంటర్ అవుతుంది కాబట్టి 3 సంవత్సరాల లోపు ఎర్రని పేని బలివ్వాలి కాబట్టి ఇప్పుడు ముమ్మరం చేశారు. ఎప్పుడైతే టెక్సాస్ నుంచి ఆనాడు అంటే 2 years back 2022 సెప్టెంబర్లో ఎర్రని పేలు తీసుకొచ్చిన వెంటనే అప్పటికే హమాసు అండ్ హిజ్బుల్లా 68 ఇస్లాం కంట్రీస్, ఈ పక్కన Palestine, Egypt, Jordan, Tehran, Syria, Lebanon ఒకేసారి అప్పుడే వాళ్ళ గుండెల్లో ఒక బండబడి భయపడిపోయారు. ఓహో, పట్టుకొచ్చేసారా ఎర్రని పేయల్ని, మందిరం కట్టేస్తారు తొందరలో, మా డోమ్ ఆఫ్ the రాక్ను పడేస్తారు అని చెప్పేసి మొన్న సెప్టెంబర్లో యుద్ధం స్టార్ట్ చేసింది హమాస్ వాళ్ళే. దానికి ఏమని పేరు పెట్టారు యుద్ధానికి మీకు తెలుసు కదా, అల్ అక్సా వార్. వాళ్ళ కాన్సెప్టే Al Aqsa, the third holiest place to Muslim Islam countries. Practical గా కొన్ని బలులు ఇచ్చుకుంటూ వస్తున్నారు, అంటే ప్రాక్టికల్ బలులు. ఇప్పుడు ఈ ఎర్రని పేని ఇచ్చే బలి అది మెయిన్ బలి, మందిరం కట్టిన తర్వాత ఇచ్చేటువంటి బలి. సో అందుకే దానికి అల్ అక్సా అని వారు అని పెట్టారు. అయితే ఇప్పటికే ఇస్రాయేల్ దేశపు గవర్నమెంట్ అండ్ రబ్బీలు అందరూ కూడా బలి ఇవ్వటానికి రెడీ అవుతున్నారు. అంటే that means jerusalem మందిరం కడతారు. ప్రాక్టికల్ బలులు ఆల్రెడీ ఇస్తున్నారు. jerusalem మందిరం కట్టిన తర్వాత సంఖ్యాకాండం 19వ అధ్యాయం ప్రకారము ఎర్రనిపై బలి ఇచ్చి దాన్ని బూడి చేసేసి దానిని నీళ్ళల్లో కలుపుకొని jerusalem మందిరం లోపలికి వెళ్ళేప్పుడు నెత్తి మీద పాప పరిహార హోమ జలముగా చల్లుకొని వెళతారు. అక్కడ రాశాడు, ఇస్రాయేల్ సమాజం కొరకు దాన్ని భద్రం చేయండి, అయిపోకూడదని రాశాడు. సంఖ్యాకాండం 19వ అధ్యాయం మీరు తర్వాత చదువుకోండి. దాన్ని ఏమంటారంటే హెబ్రీ భాషలో కలాలు పాత్రలు అంటారు. ఈ బూడిద బాక్సు ఆనాడు AD 70లో టైటస్ jerusalem మందిరం పడేసినప్పుడు లేవి యాజకులు భయపడి ఈ టైటస్ గాడు jerusalem మందిరం తగలబెట్టేసి పడేశాడు, మనల్ని కూడా చంపేస్తాడు, కాబట్టి ఈ బూడిద అంటే పాప పరిహార హోమ భస్మం అకార్డింగ్ ఓల్డ్ టెస్టిమెంట్. సో ఇది కావాలి ఎప్పటికైనా, మళ్ళీ మన ఇస్రాయేల్ jerusalem మందిరం ఎప్పటికైనా కట్టుకుంటారు మన తర్వాత తరం వాళ్ళు అని చెప్పేసి దాన్ని బాక్సుల్లో పెట్టేసి ఇస్రాయేల్ ఊరు బయట వాళ్ళు దాచిపెట్టేసి ఆ లేవి యాజకులు కూడా చనిపోయారు. ఇప్పుడు ఇజ్రాయెల్ గవర్నమెంట్ దాన్ని ఎతికిస్తుంది అనమాట. ఇప్పుడు jerusalem మందిరం కట్టేటప్పుడు ఇప్పుడు మెస్సియా, వాళ్ళ జూవిష్ మెస్సియా రావాలా. ఆ జూవిష్ మెస్సియానే దాను గోత్రం నుంచి రావచ్చు, దాను అనుడైపోయాడు కాబట్టి అనిలో నుంచి రావచ్చు, ఎక్కడి నుంచి రావచ్చు. ఎలా వాక్యానుసారం దీనికి లేఖనాలు ఆధారం తీసుకోవాలా, పొడి మాటలు చెప్పకూడదు. దీనికి లేఖనాలు ఏం చెబుతున్నాయో నేను చెప్పే ముందు మీకు ప్రాముఖ్యమైన విషయం చెప్పాలి. ఏంటంటే పాత నిబంధన ప్రకారం వాళ్ళు బలి ఇస్తారు. ఇంకోటి ఏంటంటే jerusalem మందిరం మాకు మందిరం లేదు కాబట్టి కట్టుకుంటారు వాళ్ళు, అది వాళ్ళ కాన్సెప్ట్. కొత్త నిబంధన ప్రకారం మన కాన్సెప్ట్ ఏంటి?
దానియేలు 11వ అధ్యాయము, మత్తయి సువార్త 24వ అధ్యాయము, 2 తెస్సలోనిక 2వ అధ్యాయము అండ్ ప్రకటన 11వ అధ్యాయము. ఇంకా లేఖనాలు చూపిస్తాను ఇప్పుడు మీకు. ఈ అధ్యాయాలు వాక్యానుసారంగా మనకేంటంటే టెంపుల్ కట్టారంటే క్రీస్తు దాంట్లో కూర్చుంటాడు, నిషేధకరమైన వ్యవస్థ పెడతాడు, సంఘం పైకి ఎత్తబడుతుంది. ఇది మనకు తెలుసు, ఇశ్రాయేలుకి తెలియదు. దేవుడు వాళ్ళని వాడుకుంటున్నాడు. ఎందుకో ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఇశ్రాయేల్ని వదిలిపెట్టలేదు, వాళ్ళు యేసుక్రీస్తుని నమ్మలేదు. రేపు రెండవ రాకడలో ఏండ్ల శ్రమల్లో ఇద్దరు ప్రవక్తలు వచ్చి వాళ్ళందరికీ చెప్తారు. 1,44,000 అంటే 12 గోత్రాల యొక్క నంబర్. రేపు రెండవ రాకడలో వాళ్ళకి రక్షణ ఉంటుంది. అండ్ పరలోకంలో ఇశ్రాయేలు ఉంటారని ప్రకటన గ్రంథంలో ఉంది. ఇశ్రాయేలు 12 గోత్రములను మీరు సింహాసనమే కూర్చొని ఏళ్తారని అపోస్తలులు చెప్పాడు. ఇది కాన్సెప్ట్. అయితే ఆల్ఫాబెటికల్ గా ఏంటంటే క్రీస్తు రోధి ముందే బయటపడతాడు. 2 తెస్సలోనిక 2వ అధ్యాయము 3వ వచనం ప్రకారము నాశన పాత్రుడుగా ఆ పాప పురుషుడు బయలుపడితేనే ఆ దినము అని చెప్పాడు కదా. సో ముందే బయలుపడతాడు. సో శాంతి శాంతి అంటాడు. యుద్ధం చేయకుండా jerusalem మందిరం కడతాం చాలా కష్టం. యుద్ధం చేస్తున్నప్పుడు ఆపండి ఆపండి, నేనే మెస్సియాని వచ్చేసి అని చెప్పేసి రెండు అద్భుతాలు చేసి ఇశ్రాయేల్ని మెప్పించి ఆకర్షించి యుద్ధం ఆపి శాంతి అంటాడు. jerusalem మందిరం కట్టుకోవడానికి వాడు వెసులుబాటు ఇవ్వచ్చు. ఆ కట్టుకున్న మందిరంలో వాడు వెళ్ళి కూర్చుంటాడు. అందుకు ఇశ్రాయేలు జూయిష్ మెస్సియాని అనౌన్స్ చేసే లోపు వీళ్ళు jerusalem మందిరం కట్టాల. సో మందిరం కట్టే ముందు వాడు బయలుపడతాడు, కట్టిన తర్వాత దాంట్లో వెళ్ళి కూర్చుంటాడు. సో ఇది ఆల్ఫాబెటికల్ క్రమం. దీనికి వాక్యానుసారమైన వివరణ మనకు వాక్య లేఖన భాగాల ఆధారం ఏంటంటే, ఇప్పుడు జాగ్రత్తగా వినాలి మీరు. ఇది ఖచ్చితంగా మూడో jerusalem మందిరానికి సంబంధించిందే. ఏంటంటే 2 తెస్సలోనిక 2వ అధ్యాయంలో ఏముందంటే, ఏది దేవుడు అనబడునో ఏది పూజింపబడునో నేనే దేవుడినని వాడే తనంతట తానే పైగా హెచ్చించుకొనొచ్చు దేవాలయంలో కూర్చుంటాడు. యూదయలో ఉండి వారు కొండసీమలకు పారిపోవాలన్నాడు. యూదయలో ఉండి వారు కొండసీమలకు పారిపోవాలంటే హృదయం అనే దేవాలయం కడతాం కాదు. తప్పుడు బోధ చేస్తున్నారు చాలా మంది. అక్కడ దేవాలయము, ఫిజికల్ దేవాలయము, jerusalem మందిరం కడతారు అనేటువంటి రెఫరెన్స్లు ఇప్పుడు మనం చదువుకోబోతున్నాం. 2 తెస్సలోనిక 2వ అధ్యాయము 3-4 వచనాలు. నాశన పాత్రుడు ఆ పాప పురుషుడు బయలుపడితేనే గాని ఆ దినము రాదు. ఏ దినము? రాకడ దినం. నాశన పాత్రుడు ఎవరు? క్రీస్తు విరోధి. అంటే రాకడొచ్చే ముందు వాడు బయలుపడి ప్రపంచాన్ని ప్రిపేర్ చేసుకుంటాడు. ఒకటి. కింద ఏముంటదంటే, ఏ దేవుడు అనబడునో ఇప్పుడు చెప్పాం కదా, ఏది పూజించబడునో దానంతరికి వాడే నేనే దేవుడిని హెచ్చించుకొనొచ్చు దేవాలయంలో కూర్చుంటాడు. వాడు వెళ్ళి దేవాలయంలో కూర్చుండి ఒక వారమునకు ఇశ్రాయేల్స్ నిబంధన ఏర్పాటు చేస్తాడు. వారం అంటే 7 సంవత్సరములు. ఇప్పుడు చూపిస్తాను అది.
3.5 సంవత్సరాల తర్వాత బలిని నైవేద్యం నిలిపివేస్తాడు. ఇప్పుడు చదువుదాం ఆ లేఖన భాగాలు కూడా. దానియేలు గ్రంథము 11వ అధ్యాయము 31 వచనం, పరిశుద్ధ స్థలమును అపవిత్రపరిచి అనుదిన బలి నిలిపివేసి నాశనమును కలుగు చేయు హేయమైన వస్తువును నిలువబెట్టుదురు. అంటే అర్థమైందా? వీడును బలి నిలిపివేస్తాడు. ఇశ్రాయేల్తో కాంప్రమైజ్ అయిన వాడు, 7 ఏళ్ళు కాంప్రమైజ్ చేసుకున్నవాడు 3.5 సంవత్సరాలకే బలిని నైవేద్యం నిలిపేస్తాడు, నిషిద్ధకరమైన హేయ వస్తువు పెడతాడు. అప్పుడు వాళ్ళకి బలి పెలుగుతుంది, ఇతడు మెస్సియా కాదు అని చెప్పేసి యుద్ధం చేస్తాడు, తరిమేస్తాడు. వాళ్ళు యెహోషాపాతులో ఇళ్ళకి దాక్కుంటాడు. మిగతా 3.5 సంవత్సరాలు కూడా 7 ఏళ్ల శ్రమల్లో మిగతా ఆఫ్ జరిగిద్ది, 7 ఏళ్ళు పూర్తవుతాయి. దీనికి మరొక ఆధారం మత్తయి సువార్త 24:15 ఏం చెప్తుందంటే, ప్రవక్త అయిన దానియేలు ద్వారా చెప్పబడిన నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ స్థలములో పెట్టుట మీరు చూడగానే చదువువాడు గ్రహించునుగాక అన్నాడు. ఈ అన్నది ఎవరు తెలుసా? మత్తయి సువార్త 24:15లో యేసు ప్రభువారే ఈ సాక్ష్యం చెప్పాడు. ఇంకా ఆధారాలు దానియేలు గ్రంథము 9వ అధ్యాయము 25 నుంచి 27 ఏముందంటే, యెరూషలేమును మరలా కట్టించవచ్చునని ఆజ్ఞ బయలుదేరిన సమయం మొదలుకొని అభిషిక్తుడగు అధిపతి వచ్చు వరకు 7 వారములు పట్టునని స్పష్టముగా గ్రహించుము. 62 వారములు తొందరగల సంవత్సరములందు పట్టణ రాజవీధులను కందకములను మరలా కట్టబడును. ఈ 62 వారములు జరిగిన పిమ్మట ఏమయూ లేకుండా అభిషిక్తుడు నిర్మూలము చేయబడును. వచ్చినట్టి రాజు యొక్క ప్రజలు పవిత్ర పట్టణమును పరిశుద్ధ ఆలయమును నశింపచేయుదురు. వారి అంతము హఠాత్తుగా వచ్చును మరియు యుద్ధకాలాంతం వరకు నాశనము జరుగునని నిర్ణయించబడెను. 27వ వచనం, అతడు ఒక వారము వరకు అనేకులకు నిబంధన స్థిరపరచును. అర్ధవారమునకు బలిని నైవేద్యమును నిలిపివేయును. హేయమైనది నిలుచు వరకు నాశనము చేయువాడు వచ్చును. నాశనము చేయువానికి రావలెనని నిర్ణయించిన నాశనము ముగించు వరకు ఇలాగు జరుగును. ఇక్కడ చూసారుగా మీరు, అర్ధవారానికి బలి నైవేద్యం నిలిపివేస్తాయంట. ఒక వారము వాళ్ళతో నిబంధన చేసుకుంటా అంటే ఇశ్రాయేల్తో. వారం అంటే ఈ 7 years tribulation. ప్రకటన 11 2వ వచనం 3వ వచనంలో ఆలయపు వెలుపటి ఆవరణమును కొలత వేయక విడిచిపెట్టుము, అది అన్ని జనులకు కీబడిను. వారు 42 నెలలు పరిశుద్ధ పట్టణమును కాలితో త్రొక్కుదురు. నేను నా ఇద్దరు సాక్షులకు అధికారమిచ్చెదను. వారు గోనెపట్ట ధరించుకుని 1260 దినములు ప్రకటింతురు అన్నాడు. ఇంకా దానియేలు గ్రంథము 9వ అధ్యాయం 24 వచనంలో 70 వారముల ఏడేండ్ల శ్రమలు దాంట్లో దాగి ఉన్నాయని మనకి క్లియర్గా అర్థమవుతుంది. అక్కడేముందంటే, నీ జనమునకు పరిశుద్ధ పట్టణమునకు 70 వారములు పట్టును అన్నాడు. 70 వారముల వివరణ దీంట్లోనే ఏడేండ్ల శ్రమలు రాయబడినాయి. ఏడేండ్లు అనేటువంటి ఈ మాట 70 వారాల్లోనే ఇప్పుడు దానియేలు గ్రంథంలో చదువుకున్న దాంట్లోనే ఒక వారమునకు నిబంధన స్థిరపరుస్తాడు ఇశ్రాయేలు అన్నాడు.
70 × 7 ఎజ్రా గ్రంథంలో అక్కడ స్టార్ట్ అయినటువంటి ఇది ఈ 70 వారాలు యేసు ప్రభువు పుట్టే వరకు 483 సంవత్సరాలు ఈ జరిగిపోయినాయి. ఇంకా 70 వారాలు కదా, అంటే 7 49, 490 సంవత్సరాలు లెక్క. 483 సంవత్సరాలు ఆల్రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఏడేండ్లు అంటే ఏడేండ్ల శ్రమలు ఒక వారం మిగిలింది. ఇంకా ఒక వారం అంటే ఏడేండ్లు ఇప్పుడు ఇంకా మిగిలింది. అంటే ఇప్పుడు that means ఇప్పుడు మనం 69వ వారానికి 70 వారానికి మధ్యలో ఉన్నాం. 2024 సంవత్సరాలు జరిగింది. ఇప్పుడు ఇంకెంతకాలం జరిగిందో మనకు తెలియదు. 70 వారం స్టార్ట్ అయిందంటే ఏడేండ్ల శ్రమలు స్టార్ట్. ఇది వాక్య వివరణ, వాక్యానుసారం, ఇది ఆల్ఫాబెటికల్ కాబట్టి వాక్యాలు వెరీ వెరీ క్లియర్. ఈ వాక్య వివరణ ప్రపంచంలో ఉన్న పాస్టర్లు 100కి 99 మంది నమ్మేది. సో ఇశ్రాయేలు ఆల్రెడీ రెడీ అయిపోయారు. 2022 సెప్టెంబర్లో తీసుకొచ్చిన 5 రెడ్ హైఫర్లు $750,000 ఖర్చు పెట్టుకుని స్పెషల్ ఫ్లైట్లు తీసుకొచ్చినవి ఇప్పుడు ఈ సెప్టెంబర్ లోపు బలివ్వటానికి ట్రై చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ మరొక నగ్న సత్యం మీరు తెలుసుకోవాలి. అదేంటంటే వాళ్ళు చెక్ చేస్తున్నారు. దేవుని చిత్తం ఎలా ఉంటుందో మనకు తెలియదు. ఆయన చిత్తాలు ఒక్కోసారి మనుషుల మేలు కొరకు మార్పులు చెందుతూ ఉంటాయి. ఈ ఎర్రని పేయిల్లో నల్ల ఎంటుకో తెల్ల ఎంటుకో మచ్చ వచ్చిందంటే పక్కన పెట్టేస్తారు. గతంలో Romania, Bulgaria, Hungary and Australia, Canada నుంచి కూడా చాలా ఎర్రని పేలు తీసుకొచ్చారు. ఇజ్రాయెల్లో కూడా కొన్ని వేల ఎర్రని పేలు పుట్టిని కట్టేస్తారు, స్కాన్ చేస్తుంటారు, చెక్ చేస్తుంటారు. 3 సంవత్సరాల లోపు ఏది మచ్చ రాకపోతే అట్టి పెడతారు, మచ్చ రాగులు వస్తే పక్కన పెట్టేస్తారు. ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇవి. ఇప్పుడు టెక్సాస్ నుంచి తీసుకొచ్చినవి ఐదుట్లో ఒక దానికి మచ్చలు వచ్చి పక్కన పెట్టారు, 4 ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళకి కావాల్సింది ఒకటే, పాప పరిహార్థ బలికి. ఎప్పుడు బలికి రెడీ చేస్తారో రెడీ చేస్తారు వాళ్ళు. That means యుద్ధ వాతావరణ మూమెంట్లోనే jerusalem మందిరం కట్టాలి, శాంతియుతంగా కట్టలేరు. ఇప్పుడు ఒకవేళ హమాస్ వాళ్ళు వేసేటువంటి ర్యాకెట్లు ఒకటి వెళ్ళి ఆ డోమ్ ఆఫ్ the rock మీద పడినా పడవచ్చు. పడేస్తే అసలు వీళ్ళు పడే అవసరంలా శుభ్రంగా మందిరం కూడా కట్టే ప్లాన్స్ ఉంటాయి. ఎట్లా ఆయన ప్లాన్ వస్తుందో మనం చెప్పలేం, పరమతండ్రికి తెలుసు ఇవన్నీ కూడా. కాబట్టి ముమ్మరమైనటువంటి ఏర్పాట్లు మాత్రం జరుగుతున్నాయి అక్కడ. కాబట్టి ఇప్పుడు బలి ఇస్తారో లేకపోతే ఆపుతారో అంత ప్రభు చిత్తంలో ఉంది. ఈ పరిణామాలు ఎప్పుడు ఎలా జరుగుతాయో మనం వేచి చూద్దాం.